హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే స్పెషలే చేశానండి, ఆదివారం స్పెషలు. నిన్న బీరకాయ తొక్కు చూపించాను కదండి. బీరకాయ తొక్కు, ఒక స్పూన్డు బియ్యము, కొంచెం పెసరపప్పు నానబెట్టి పచ్చిమిరకాయలు, అల్లము వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసి అల్లం పచ్చిమిరకాయ మిక్సీ పట్టేశాను. పచ్చిమిరకాయలు, అల్లం, బియ్యం, మనం బీరపొట్టు, పెసరపప్పు కలిపి మిక్సీ పట్టేసి ఉల్లిపాయ, జీలకర్ర వేసి ఊతప్పంలో వేసానండి. చక్కగా ప్లప్పీగా పొంగి ఎంత సాఫ్ట్గా ఉండి కరకరలాడుతూ పైన లోపల సాఫ్ట్గా ఎంత బాగుందండి ఈ ఊతప్పం. మీరు ఎప్పుడైనా బీరకాయలు తెచ్చుకుంటే పై పొట్టుతో చట్నీయే కాదు, ఇలా కూడా ట్రై చేయండి. తినడానికైతే సూపర్గా ఉంది, కారం కారంగా కమ్మగా ఎంత బాగుందండి. అట్టుకన్నా ఇలా ఊతప్పంలో అయితే సూపర్గా ఉంది. ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది, అంతలా ఉందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే చక్కగా ఈ ఊతప్పంలాగా నూనె వేసి వేసాను. మీరు ప్యానంలో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే రేకు మీద వేసానండి. మా వాళ్ళకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఒక్క బీరకాయతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు అంటే, బీరకాయ కర్రీ చేశాను నిన్న, బీరకాయతో నిలవ పచ్చడి చేశాను, ఇరవై రోజుల వరకు నిలవ ఉండేది. ఆ బీర తొక్కుతోనే ఈ ఉత్తప్పాలు కూడా వేసానండి. ఇలా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. బీరకాయ పొట్టుతో ఇంకో రకం ఉందండి, అది కూడా నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. అది కూడా రైస్లోకి సూపర్గా ఉంటుందండి. తర్వాత అయితే మేక సాల్తీలతో నేను కర్రీ చేశానండి. ఫ్రై కాదు, కర్రీ, గ్రేవీ కర్రీ చేశాను. ఫస్ట్ అయితే గాను నూనె పోసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకున్నాను. చక్కగా ఈ ఉల్లిపాయలు మరీ ఏగిపోవాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అవుతే చాలు. కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గబెట్టానండి. ఇలాగా ఒక్క నిమిషం రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో అయితే నేను శుభ్రంగా నీట్గా ఉప్పు పసుపు వేసి ఒక్క పదిసార్లు కడిగి పక్కన పెట్టుకున్నానండి. మేకలో లివరు, కిళ్ళి, కాజు, జీవగుండికే, మేక పాలు పితికలు అంటారు కదా అయ్యి, ఐదు రకాలండి. ఇవన్నీ కలిపి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం మేము. వీటితో మా పాప వండమందని వండానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఈ మేకలో ఉండేది ఏంటి, జీవగుండికే, కాజు, గుండికే, పాల పితుకులు, ఇంకోటి ఏంటో నాకు తెలియదండి. ఇలా ఐదు రకాల నాలుగు రకాలు వచ్చినాయి. ఇప్పుడు ఉల్లిపాయ సాఫ్ట్గా అయింది కదండి. ఈ టైంలో మనం అవి వేసేసుకుందాము. చక్కగా అవి నీట్గా కడిగి పెట్టుకున్నాం కదండి. అవి వేస్తే వాటర్ వస్తుంది కదా. దీంట్లోకి నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచి పెట్టానండి. రోట్లో దంచుకున్నాను ఫ్రెష్గానే. అలా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. అందులో నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇగో మళ్ళీ చేసుకోవాలి. చేసుకుంటే మీకు వీడియో పెడుతూ ఉంటాను. ఎందుకంటే నేను ఎలా చేస్తాననేది చాలా అయిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడియో పెట్టి. మళ్ళీ ఒకసారి కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం యూజ్ అవుతుందని వీడియోలో పెడతానండి అది. ఇప్పుడు ముక్కలన్నీ వేసి బాగా సా కలుపుకొని ఒక నిమిషం అలా ఉంచితే ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వస్తానండి నేను. అదిగో అల్లం వెల్లుల్లి రోట్లో దంచేసాను. దంచి అది కూడా వేసి కొంచెం చక్కగా కలిపి మళ్ళీ వదిలేస్తే వాటర్ వచ్చిందండి. ఎంత వాటర్ వచ్చేసిందో ఆ వాటర్ అంతా ఇంకి వరకు ఉండబెట్టాలండి. కుండలో వండితే ఆ టేస్ట్ ఏమో తెలియదు కానండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే కనుక కుండలో వండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈరోజైతే రెండు ఐటమ్స్ చేశానండి. అదేంటంటే కైమా వచ్చేస్తున్నాను ఒక నిమిషం. కైమా కూడా నేను వండాను. కైమా అయితే కుక్కర్లో చేశాను. అది కూడా సింపుల్గా ఈజీగా చేశాను. అది ఎలా చేశాను అనేది మరి రేపటి వీడియోలో చూపిస్తాను. అయితే ఇప్పుడు బాగా వాటర్ వచ్చింది కదండి. ఈ టైంలో నేనైతే చక్కగా మసాలా అన్నది ఆడిపెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లామొగ్గలు, యాలకులు ఇవన్నీని అవన్నీ చక్కగా మనం ఇలా వేసుకుని మగ్గపెట్టుకుంటూ ఉండాలండి. అలా మగ్గపెట్టిన తర్వాత ఈ మసాలా బాగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకుని కారంతో మసాలాతో చక్కగా మనకి ఉల్లిపాయ ఈ మేక సాల్తీలు బాగా మగ్గినవి అనుకోండి. మీకు ఎవరికైనా ఇష్టమా కాదా చెప్పండి. నాకైతే చాలా ఇష్టమండి. అందులో లివర్ తప్ప ఉన్న ఐటమ్స్ అంతా చాలా ఇష్టం. అది చక్కగా తింటాను నా నేనైతేనే. అయితే కొంచెం గరం మసాలా కూడా వేసానండి. సారీ అండి, నేను అందులో ఇందులో ఇందులో చెప్తున్నాను. ఇందులో అయితే నేను జీలకర్ర గసగసాలు ఆడింది వేయలేదండి. ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా, కారము వేసాను. ఖైమాలు వేసానండి గసగసాల పేస్టు, ఎందుకంటే అది గ్రేవీ కింద కమ్మగా ఉండాలని ఇందులో వేయలేదు, సారీ. ఓన్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారము వేసి బాగా కలిపి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నాకు సరిపడగా వాటర్ వేసుకుని ఒక్క పది నిమిషాలు ఉడకబెట్టామనుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసానండి, చాలా కొత్తిమీర వేసాను. ఎందుకంటే కొత్తిమీరతో టేస్ట్ సూపర్ ఉంటుంది. ఏదన్నా ఆకుకూరతో కలిపి చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో కొత్తిమీర చాలా కొత్తిమీర వేసి చేశాను. ఆ కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ ఇంకా మరింత పెరిగిందండి. నేను ఇంకో రెసిపీ అని చెప్తున్నాను కదా, దాంట్లో కూడా కొత్తిమీర వేసి చేశానండి, సూపర్గా వచ్చింది. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబు చేసుకోవడం, లింక్ చేయడం, ఏమి చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి తప్పకుండానే. మన ఛానల్లో సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ ఉంటాయండి. హెవీగా ఆడావాడి ఏది ఉండదో. కూర చూసారా దగ్గరికి వస్తుంది. ఈ టైంలో కూడా మరింత కొత్తిమీర వేసాను. ఈ రోజంతా ఈ ఈ మేకసాలితీలతో కొత్తిమీరతోనే చేశానండి. చేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా కొంచెం దగ్గరికి రానిస్తానండి. నేనైతే ఇంత గ్రేవీ దింపను. కొంచెం నూనె తేరే వరకు ఉంచానుకోండి, కొద్దిగా ఓటేసుకున్న అన్నం అంతా కలిసిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకైతే అలానే ఇష్టం. మీకు కావాలంటే పలసగా దింపుకోండి. నేనైతే ఇదిగో చూసారు కదా గట్టిగా దింపుకున్నాను. నాకైతే ఇలా ఇష్టం కాబట్టి. కూర అయితే సూపర్ టేస్ట్గా ఉంది. నేను చెప్పినట్టు కొత్తిమీర ఎక్కువేసి బాగా వండుకోండి. తర్వాత ఇవన్నీ నీట్గా కడిగేసుకుని గిన్నెలు తోమేసి పొయ్యి కడిగేసి నీట్గా చేసాను. బాయ్ బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్.